కాకతీయ అసోసియేషన్ కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం ఏడీబీ రోడ్డులో గల మామిడి తోటలో ఇరవై ఏడవ కార్తీక వన సమారాధన కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా కాకతీయ అసోసియేషన్ సభ్యులు మేకా లక్ష్మణమూర్తి, బిక్కిన శ్రీనివాసులు మాట్లాడుతూ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా కమ్మ మహాజన కార్తీక వన సమారాధన కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, దానిలో భాగానే ఈ ఏడాది కూడా అందరి సహకారంతో మరింత ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ప్రముఖులు హాజరైనట్లు తెలిపారు. సన్మాన గ్రహీత గోలి శ్యామల మాట్లాడుతూ అసోసియేషన్ కార్యక్రమాలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు గోలి దొరబాబు, నేమాని సత్యనారాయణ, సంఘం కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో కమ్మ సామాజిక వర్గీయులు తదితరులు పాల్గొన్నారు.